మందారం బయటపడుతుందా చెప్పండి అని రాజు అడుగుతూ ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదు రాజు, ఎందుకంటే ఖచ్చితంగా నయమవుతుంది. అవునా మావయ్య, ఎలా నయమవుతుందో చెప్పండి మావయ్య, ఎంత కష్టమైనా మేము పడటానికి సిద్ధంగా ఉన్నాం. మందారం కళ్ళు తెరిచి తిరుగు మామూలుగా అవ్వాలి మావయ్య అని రూప అంటూ ఉంటే, ఇదేంట్రా మీ నాన్న ఎలాగైనా సరే మందారం కళ్ళు తెరిచేలా చేస్తాడేమో అని కాస్త కంగారుగా ఉంది. అవునమ్మా, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో, నాన్న ఇందుకే వచ్చారేమో అని అంటూ ఉండగా, మీరు కంగారు పడకండి, నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది. అవునా, ఏం చేయాలో చెప్పండి, ఖచ్చితంగా ఎంత కష్టమైనా సరే మందారం కోసం ఇష్టంగా చేసి తీరుతాను. అడవుల్లోకి వెళ్ళి తీరాలి, ఎందుకంటే నల్లమల్ల అడవుల్లో అది కూడా అక్కడ ఒక ఔషధం ఉంది. ఆ ఔషధాన్ని నువ్వే తీసుకుని రాగలవు రాజు, నేను వెళ్ళలేను, నా శిష్యులు కూడా ఇప్పుడు పరిధిలో లేరు, కాబట్టి ఇక్కడ నేను పూర్తి చేయాల్సినవి పూర్తి చేయాల్సి ఉంది, అందుకే నేను వెళ్ళలేనని చెప్తున్నాను. మీరే ఎలాగైనా సరే ఆ మూలికలను తీసుకొని రండి అని అనగానే, మీరు చెప్పినట్టుగానే అలాగే చేస్తాను స్వామి, ఇప్పుడే వెళ్ళి ఆ మూలికలను తీసుకుని వస్తాను అని రాజు అంటూ ఉంటాడు. రాజు వద్దు రాజు, నేను కూడా వస్తాను, కానీ అక్కడ కాస్త ఇబ్బందులు ఎదురవుతాయి, అడుగడుగున ఇబ్బందులే ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఆ మూలికలను తీసుకుని రావాలి. త్రికోణ ఆకారంలో ఉన్న ఆకులు అలాగే వాటి వేర్లను కూడా తీసుకుని రావాలి. అవి అవే అని మేము ఎలా గుర్తించాలి? అవును మావయ్య, అవి రాజు ఎలా గుర్తిస్తాడో అని రూప అడుగుతూ ఉంటే, అక్కడ శ్రీ ఆంజనేయం అనే గుడి ఉంటుంది. దూరంగా వెళ్ళాక అక్కడే త్రికోణ ఆకారంలో ఉన్న ఆకులు వేర్లు ఉంటాయి. ఇక వెంటనే అవి తీసుకొని రండి, వాటితో మందారాన్ని నేను నయం చేయగలను. కానీ ఒక్క మాట, వసంతంలో మాత్రమే అవి కాంతివంతంగా వెదజల్లుతాయి. ఈ వసంతం అయిపోతే వాటికి ఉన్న శక్తి కోల్పోతుంది. కాబట్టి ఇప్పటి నుండి అవి ప్రకాశంగా ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా ఈ మధ్యలో తీసుకుని రావచ్చు. అయితే ఇప్పుడే తీసుకుని వస్తాను అని రాజు అంటూ ఉంటాడు. అయితే రాజు నేను కూడా వస్తాను రాజు. వద్దమ్మాయి గారు, అడుగడుగునా ప్రమాదాలే అని అంటున్నారు కదా, నేను వెళ్తానులే రాజు. నేను కూడా నీకు తోడుగా వస్తాను రాజు. అమ్మాయి గారు, పెద్దయ్య గారికి తెలిస్తే మళ్ళీ ఇంట్లో గొడవలు అవుతాయి, కాబట్టి నేను వెళ్తానులే. వద్దు రాజు, నువ్వు కూడా రూపని తీసుకెళ్ళు, ఎందుకంటే భాగస్వామి తోడుగా ఉండగా ఒకరికొకరు కష్ట సుఖాల్లో తోడు పంచుకుంటారు. కాబట్టి మీకేమీ కాదు, మీరు ఖచ్చితంగా మళ్ళీ తిరిగి వస్తారన్న నమ్మకం నాకు ఉంది. రాజు ఇంకేటి రాజు, మావయ్య కూడా చెప్పాడు కదా, ఇక పద రాజు, ఆలస్యం చేయకుండా. మమ్మీ ఎలాగైనా సరే వాళ్ళని వెళ్లకుండా మనం అడ్డుకోవాలి. మీ నాన్న ఉండగా మనం అడ్డుకోలేంరా, కాబట్టి మనం ఆ నల్లమల్ల అడవుల్లోనే వీళ్లకు ఆ మూలికలు దొరకకుండా చేయాలి. అవును మమ్మీ, మనం ఎలా మమ్మీ, ఎలా చేయగలం మమ్మీ అని దీపక్ విజయాంబికతో అడుగుతూ ఉంటే ఇక విజయాంబిక మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది ఎలా అని. ఇక అప్పుడే అక్కడి నుండి దీపక్ వాళ్ళ నాన్న రాగానే, ఏంటి ఏం చూస్తున్నారు? ఏం లేదు నాన్న. ఏముంది, మీరు ఇక్కడే ఇలా ఉంటే ఏం చేస్తున్నారా అని చూస్తున్నాను. అయినా ఏంటి నాన్న ఎప్పుడు నన్నే కోప్పడతావు? మందారం ఎలాగైనా త్వరగా కోలుకోవాలని నేను అనుకుంటున్నాను నాన్న. కోలుకోవాలనుకుంటే నువ్వు ఇంకో పెళ్లి చేసుకుని రావురా. నువ్వేంటో నీ బుద్ధేంటో నాకు అర్థమైంది, జరగండి అని అంటూ లోపలికి వెళ్తూ ఉంటే, మమ్మీ ఇప్పుడు ఎలా మమ్మీ, మనం ఎలా ఆపగలం మమ్మీ? ఏముందిరా, మందారం త్వరగా కోలుకోవాలని మనం నటించాలి అంతే, మిగిలింది మనం చూసుకుంటే సరిపోతుంది. పదరా పద, ముందైతే ఇక్కడ నుండి వెళ్దాం అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు బావగారు మీరు కంగారు పడకండి, రూపను అడవుల్లోకి పంపించాను. ఏంటి రూపను పంపించారా? ఎలాగైనా ఆ మూలికలను తీసుకుని వస్తుంది, మందారం మళ్ళీ కళ్ళు తెరుస్తుంది, మామూలు వ్యక్తి అవుతుంది. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను ఇక్కడ చేయాల్సినవి కొన్ని ఉన్నాయి కాబట్టి అని అంటూ వెంటనే మందారం రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక మంత్రం తెప్పించి మందారం నోట్లో అలా పోస్తూ ఉంటే, మావయ్య మళ్ళీ మమ్మీ తిరిగి కళ్ళు తెరుస్తుందా? ఖచ్చితంగా కళ్ళు తెరుస్తుంది, నువ్వేం కంగారు పడకు. అంటే రూప మమ్మీలా నన్ను కూడా అమ్మ అలాగే చూసుకుంటుందా? అలాగే చూసుకుంటుంది అనే విధంగా అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఏంటత్తయ్య అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? దీపక్ వాళ్ళ నాన్నేమో ఇక్కడికి వచ్చేశాడు, ఎందుకంటే మందారానికి నయం చేయటానికి. ఇక మీరేమో ఇక్కడికి ప్లాన్స్ చేస్తున్నారు. అదే మేము కూడా ఎలా అని ఆలోచిస్తున్నాం మౌనిక. ఎలాగైనా సరే ఎట్టి పరిస్థితిలో ఆ మందారం కళ్ళు తెరవకూడదు. మూలికలు తీసుకొని రావడానికి ఆ రూపారాజు ఫారెస్ట్ అడవుల్లోకి వెళ్ళారు కాబట్టి సంజీవిని తేకముందే వాళ్ళను లేపేయాలి. ఎలా మమ్మీ? ఏముంది మమ్మీ, నువ్వు ఆ జీవన్ ప్లాన్ తీసుకో మమ్మీ, ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడతాను అని అంటూ జీవన్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. చెప్పండి విజయాంబిక గారు. సంజీవని తేవటం కోసం రూపరాజు నల్లమల్ల అడవుల్లోకి వెళ్ళారు. వాళ్ళు మళ్ళీ తిరిగి రాకూడదు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నేను చూసుకుంటాను విజయాంబిక గారు, మీరు నిక్షిప్తంగా ఉండండి అని విధంగా అనగానే వెనుక ఉన్న రాఘవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే విజయాంబిక కాల్ని కట్ చేసి, దీపక్ నువ్వు చెప్పమన్నట్టుగానే చెప్పేశాను, ఇక మీదట మనం ఏమీ తెలియనట్టు మందారం సేవలో ఉందాం పద అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం రూపరాజు ఫారెస్ట్లోకి బయలుదేరుతూ ఉంటారు. రాజు ఇలా వెళ్తుంటే నాకు నీతో బైక్ మీద తిరగడం అది గుర్తుకు వస్తుంది రాజు, చాలా సంతోషంగా ఉంది రాజు.
రాజు బైక్ మీద నీతో గడిపిన జ్ఞాపకాలు గుర్తుకు వస్తున్నాయి అని అంటూ పాట పాడుతూ ఉంటుంది. ఇక రాజు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఏంటి రాజు, ఏదైనా వ్రతం చేస్తున్నావా? ఏం మాట్లాడట్లేదేంటి? నేను ఇంతలా మాట్లాడుతున్నాను. అది కదమ్మాయి గారు, మీరు నాతో రావటం వల్ల పెద్దయ్య గారు ఏమంటారో ఏమో అని కాస్త కంగారుగా ఉంది. రాజు ఏం కాదు రాజు, ఈ మూమెంట్ని నన్ను హ్యాపీగా ఎంజాయ్ చెయ్యనివ్వు రాజు అని రూప అంటూ ఉంటే మరోవైపు రౌడీలు వెనకాలే రూప రాజులను ఫాలో అవుతూ ఉంటారు. ఇక వెంటనే రాజు, ఇదే కదా రాజు? అవునమ్మాయి గారు, అదిగో అక్కడ ఆ కొండపైకి వెళ్ళాలి, పదండి అమ్మాయి గారు అని అంటూ వెంటనే కొండపైకి ఎక్కుతూ ఉంటే ఇదే కదరా రాజుగడి బైక్, ఇలా వస్తే నన్ను గుర్తుపడతాడు అని అంటూ జీవన్ వెంటనే మొహానికి ముసుగు వేసుకొని రౌడీలతో పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక రూపరాజు కూడా కొండపైకి ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అమ్మాయి గారు జాగ్రత్త, ముళ్ళులు చాలా బాగా ఉన్నాయి అని రాజు అంటూ ఉంటాడు. చాలా జాగ్రత్తగా అమ్మాయి గారిని కొండపైకి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే రౌడీలు కూడా వెనకాలే ఫాలో అవుతూ వస్తూ ఉంటారు. అమ్మాయి గారు అదిగో అమ్మాయి గారు, మనం కొండపైకి వచ్చేసాం, మరి శ్రీ ఆంజనేయం గుడి ఎక్కడ రాజు అని అంటూ ఉండగా అటు ఇటు చూస్తూ ఉంటారు. అంతలో టెంపుల్ని చూసి రాజు ఇదే కదా రాజు? అవునమ్మాయి గారు ఇదే, అంటే ఈ ప్రాంగణంలోనే త్రికోణ ఆకారంలో ఉన్న ఆకులు అలాగే వేర్లు ఉంటాయని మావయ్య చెప్పారు కదా, కొంప తీసి ఇవేనేమో అమ్మాయి గారు, వీటి స్మెల్ చూడండి, ఇవి ప్రకాశవంతంగా కనిపిస్తున్నాయి, వీటి స్మెల్ కూడా ఆకర్షణీయంగా ఉంది అని అనగానే అవును రాజు ఇవే రాజు, మనం వెంటనే ఇవి తీసుకొని బయలుదేరాలి అని అంటూ వెంటనే అవన్నీ కూడా తెంపేసి కారు జారీలో పెడతారు. దేవుడా, ఈ సంజీవనితో మందారం కళ్ళు తెరిస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చి అభిషేకం చేయిస్తాము అని విధంగా అంటూ వెంటనే వెనుతిరిగి వెళ్తూ ఉండగా రౌడీలను చూసిన రూప షాక్ అయిపోతుంది. రాజు అని గట్టిగా అరవగానే వెంటనే రౌడీలు పరిగెత్తుకుంటూ వస్తారు రూప రాజులను అడ్డుకోవడానికి. ఇక రాజు మాత్రం రౌడీలను చితక్ కొడుతూ ఉంటే వెంటనే జీవన్ మండిపడిపోతూ పరిగెత్తుకుంటూ వచ్చి వెనుక వైపు నుండి రాజును కాలుతో తన్నగానే రేయ్ ఎంత ధైర్యం ఉంటే నన్నే తంతుతావు అనే విధంగా అంటూ రాజు వెంటనే జీవన్ని కొడతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.